హలో అందరికీ, Trendy Neelima Ideas మీ అందరికీ welcome చెప్తున్నాను. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఇదేంటంటే బేబీ పొటాటోస్ తోటి థిక్గా గ్రేవీ వస్తుంది. మనకి రోటీస్లోకి, పుల్కాస్లోకి, నాన్స్లోకి చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారనమాట. ఎప్పుడు చేసేటటువంటి ఆ పెద్ద పొటాటోస్ తోటి కాకుండా ఇలా బేబీ పొటాటోస్ తోటి చేస్తే కిడ్స్ ఇష్టంగా తింటారు అండ్ రెసిపీ కూడా టేస్ట్ వేరుగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనము పక్క కొలతలతో చూసేద్దాము. ఒక హాఫ్ కేజీ ఇక్కడ బేబీ పొటాటోస్ మనకి మార్కెట్లో ఈజీగా అవైలబిలిటీలో ఉంటాయి. తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా పొట్టు తీసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, ఒక పావు టీ స్పూన్ అంతా ఎండుమిరియాలు వేసుకొని వీటిని కొంచెం పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 3 మీడియం సైజు ఆనియన్స్ని బాగా సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఎంత సన్నగా చాప్ చేసుకుంటే అంత బెస్ట్. ఈ గ్రేవీ అనేది మనకి ఆ పొటాటోస్కి థిక్గా అంటుకొని ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ మనము ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకొని ఒక 2 టమాటోస్ని, ఇవి కూడా ఎంత వీలుంటే అంత సన్నగా చాప్ చేసుకోండి, లేదంటే మిక్సీ పట్టేసి వేసినా ఓకే. ఈ టొమాటోస్ ఆనియన్స్ అంతా కూడా చక్కగా మగ్గే వరకు మగ్గించిన తర్వాత ఇక్కడ మనము 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ పెరుగు వేసుకుంటున్నాము. నెక్స్ట్ కారం 1 టీ స్పూను, ఉప్పు కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. అండ్ సాల్ట్ తర్వాత కూడా వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన కొలత ప్రకారం మాత్రమే వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ మనము హాఫ్ కేజీ బేబీ పొటాటోస్ని వేసేసి చక్కగా ఒక్కసారి ఆ మిశ్రమం అంతా కూడా ఈ పొటాటోస్కి పట్టేటట్టు ఒక నిమిషం పాటు కలబెట్టుకున్న తర్వాత ఇక్కడ మనము ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాము. మళ్ళీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనము మసాలా తయారు చేసుకుందాము. ఇక్కడైతే నేను 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను, 1 టీ స్పూన్ కొరియాండర్ సీడ్స్ ధనియాలు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి half tea spoon cumin seeds జీలకర్ర వేసాను, 1 టీ స్పూన్ అంతా మిరియాలు, ఎండు మిరియాలు కూడా వేసాను. తర్వాత 4 లవంగాలు, 4 యాలకులు వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 ఎండుమిర్చి కూడా వేసేసి వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమంతో మన ఈ కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. అలా ఫ్రై చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఇప్పుడు నేను 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఈ నెయ్యి వేసి నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక 3-4 గ్రీన్ చిల్లీస్ని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకొని ఒక్కసారి అలా లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నటువంటి ఈ గ్రీన్ చిల్లీస్లో ఇప్పుడు మనము 2 టేబుల్ స్పూన్స్ గ్రామ్ ఫ్లోర్ అంటే మన శనగపిండి వేసుకోవాలి. ఈ శనగపిండి, ఈ నెయ్యి మిశ్రమము, ఈ మసాలా పౌడరే మన ఈ రెసిపీకి టేస్ట్ వస్తుంది. ఒక్క 30 సెకండ్స్ తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పౌడర్ అంతా కూడా, దాంట్లో 1.5 టీ స్పూన్ మాత్రమే ఇక్కడ మనము ఈ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. లేదంటే కనుక మొత్తం కూడా యాడ్ చేసుకోవచ్చు. మసాలా ఎక్కువ తినే వాళ్ళైతే మొత్తం కూడా చేసుకోండి. లేదు మేము తక్కువగా తింటామంటే 1.5 టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇదంతా వేసి ఒక 30 సెకండ్స్ అలా ఫ్రై చేసి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి ఒక 5-6 నిమిషాలు పట్టింది. వాటర్ అంతా కూడా కొద్దిగా ఎవాపరేట్ అయిపోయాయి. మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ అనేది నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ బేబీ పొటాటోస్ మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలన్నమాట. ఫోర్క్ తోటి కుచ్చి చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక 10 to 15 minutes చక్కగా ఈ పొటాటోస్ అన్నీ కూడా 2 కప్స్ వాటర్లో మొత్తం బాయిల్ అయ్యాయి కదా. ఇప్పుడు మనము పొటాటోస్ మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్కి ఇందాక మిశ్రమం తయారు చేసుకున్నాం కదా శనగపిండి మసాలా మిశ్రమం అంతా కూడా ఇక్కడ ఈ పొటాటోస్లోకి వేసేసి, ఇంకా ఎక్కువ టైం ఉంచకూడదు. కొంచెం మీకు కొంచెం లూజ్గా కావాలంటే ఇక్కడ ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకొని లాస్ట్కి ఏముందండి, ఇంకా కూర దించే ముందు కొరియాండర్ కొత్తిమీర చల్లేసుకుంటే ఆహా, ఆ లుక్ బాగుంటుంది, తినేటప్పుడు టేస్ట్గా కూడా ఉంటుంది. నేనైతే ఈరోజు మా ఇంట్లో వాళ్ళకి చపాతీస్ తోటి ఈ బేబీ పొటాటో రెసిపీని సర్వ్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా ఉడికిందో.
ఈరోజు నేను చేసినటువంటి ఈ రెసిపీ నచ్చితే కనుక మీరందరూ ఏం చేయాలి, ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త వీడియో రెసిపీతో మళ్ళీ మీ ముందుంటుంది మీ ట్రెండీ నీలిమ. బాయ్.